అమ్మానాన్నలకు ఆహ్వానం పలుకుతోంది Anandalahari five star retirement homes, Edupugallu, Vijayawada.
Sammakka Sarakka Jatara రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా భక్తులు సమర్పించిన కానుకల హుండీల లెక్కింపు హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో నిరంతరాయంగా కొనసాగుతుంది. దేవాదాయ శాఖ అధికారులు, సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ ప్రశాంతంగా సాగుతోందని అధికారులు చెప్పారు. జాతరకు సంబంధించి మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హుండీలు ఏర్పాటు చేయగా వాటిలో ఏడు వందల ఎనభై ఇనుప హుండీలు, నలభై ఐదు వస్త్ర హుండీలు, మూడు బియ్యం హుండీలు ఉన్నట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు అన్ని ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హుండీలను తెరిచి లెక్కించగా మొత్తం పన్నెండు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై ఏడు వేల యాభై ఒక్క రూపాయల ఆదాయం సమకూరినట్లు అధికారులు తెలిపారు. ఫిబ్రవరి పదిన లెక్కించిన ఎనభై లక్షల ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఐదు నగదును పర్యవేక్షణ అధికారుల సమక్షంలో బ్యాంక్ అధికారులకు అప్పగించినట్టుగా సమాచారం ఉంది. బంగారం, వెండి కానుకలను వేర్వేరుగా ఇనుప హుండీలలో భద్రపరచగా వాటి విలువ నిర్ధారణ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోంది. ఇక నాణేల లెక్కింపు, ఈ హుండీ లెక్కింపు ఇంకా ప్రారంభం కాలేదని అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు. హుండీల లెక్కింపు ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా, ప్రశాంతంగా కొనసాగుతోందని కూడా నిబంధనల మేరకు ఈ ప్రక్రియను పూర్తి చేస్తున్నామని దేవాదాయ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. మీరు స్క్రీన్ మీద విజువల్స్లో కూడా చూడొచ్చు, హుండీల లెక్కింపు ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక తేదీల వారీగా ఏ రోజు ఎంత వచ్చిందో కూడా ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఫిబ్రవరి ఐదో తారీఖున నూట ఇరవై ఐదు హుండీలు, వాటి విలువ రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఫిబ్రవరి ఆరో తారీఖున నూట అరవై హుండీల్లో ఎంత మొత్తం ఉందంటే మూడు కోట్ల యాభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు ఉంది. అలాగే ఫిబ్రవరి ఏడో తారీఖున నూట నలభై హుండీలు లెక్కించారు. అందులో రెండు కోట్ల ఒక లక్ష ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై రూపాయలు ఉంది. అలాగే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున రెండు వందల హుండీలు లెక్కించారు. రెండు కోట్ల అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై ఏడు రూపాయలు అందులో ఉంది. ఇక ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున మొత్తం నూట అరవై మూడు హుండీలు లెక్క పెడితే అందులో ఒక కోటి పన్నెండు లక్షల అరవై మూడు వేల రూపాయల నగదు ఉంది. ఫిబ్రవరి పదో తారీఖున నలభై హుండీలు లెక్కించారు. ఎనభై లక్షల ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది. ఇలా మొత్తంగా పన్నెండు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై ఏడు వేల రూపాయల ఆదాయం వచ్చింది. ఇంకా లెక్కింపు ప్రక్రియ ఇంకా కొన్ని లెక్కించాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నింటిని కూడా లెక్కిస్తూ ఉన్నారు. ఇంకా ఇది పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ కుంభమేళాగా చూస్తూ ఉంటారు Sammakka సారలమ్మ ఈ జాతరని. సో తెలంగాణ రాష్ట్రం నుంచే కాదు, మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలంగాణ నలుమూలల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా Sammakka భక్తులు పెద్ద ఎత్తున అక్కడికి వస్తారు, తమ మొక్కులు చెల్లించుకుంటారు. సో పెద్ద ఎత్తున హుండీల్లో నగదు కూడా ఇస్తారు కాబట్టి సో డెఫినెట్గా ఈ పండుగకి హుండీల ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పి ముందు నుంచి సమాచారం ఉంది. ఇప్పుడు పన్నెండు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై ఏడు వేల రూపాయల ఆదాయం వచ్చేసరికి సో ఏటా ఏటా ఈ హుండీల ఆదాయం పెరుగుతూ పోతుందని చెప్పాలి. సో ప్రభుత్వం కూడా అక్కడ ఆ జాతరకు సంబంధించి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు కూడా చేశారు, పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సో తెలంగాణకు సంబంధించి గత నభూతో నా భవిష్యత్తి అన్నట్లుగా ఈ జాతరని అంగరంగ వైభవంగా చేయాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో ఏర్పాట్లకు తగ్గట్టుగానే భక్తులు అక్కడికి వచ్చారు. ఈ ఈ జాతరకి విచ్చేసి Sammakka సారలమ్మని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. ఇంకా ఆ లెక్కింపుకు సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. మరికొద్ది రోజుల్లోనే ఈ జాతరకు సంబంధించి సో ఎంత మొత్తం ఆదాయం సమకూరిందో కూడా తెలుస్తుంది. ఇప్పుడు వరకు ఈ రోజుకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పన్నెండు కోట్ల అరవై నాలుగు లక్షల అరవై ఏడు వేల రూపాయలు.